Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము సహవాసాన్ని పోగొట్టుకోవద్దు. సహవాసాన్ని పోగొట్టుకోవద్దు. ఆది కాండము మనము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము మనము చూసినట్లయితే వాక్య భాగంలో లోతు అబ్రామును విడిచిపోయిన తర్వాత అని వాక్య భాగంలో ఉంటుంది. ఆది కాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో లోతు అబ్రామును విడిచిపోయిన తర్వాత. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం కూడా మనము చూసినట్లయితే అబ్రాము దేవుడు పిలిచినప్పుడు విశ్వాసమును బట్టి బయలుదేరి వచ్చాడు అని వాక్య భాగంలో మనకి సెలవిస్తుంది. ఇక్కడ అబ్రామును దేవుడు పిలిచినప్పుడు విశ్వాసమును బట్టి బయలుదేరి వచ్చాడు అని హెబ్రీ పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనకి తెలియజేస్తుంది. అబ్రాము విశ్వాసంగా విశ్వాసిగా ఉన్నాడు. అబ్రాము విశ్వాసిగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా అతడు ప్రార్థించేటువంటి వాడుగా కూడా ఉన్నాడు. అబ్రహాము విశ్వాసిగా ఉన్నాడు, ప్రార్థించే వాడుగా ఉన్నాడు. దేవుడు అతన్ని పిలిచినప్పుడు, దేవుడు అబ్రహాంను పిలిచినప్పుడు అబ్రహాము విశ్వ అబ్రహాంలో విశ్వాసం ఉంది, అంత మాత్రమే ప్రార్థనా పరుడై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక లోతుతో విభేదాలు వచ్చినప్పుడు లోతుతో విభేదాలు వచ్చినప్పుడు కలహములకు దూరంగా ఉండాలి అని, కలహములకు దూరంగా ఉండాలని అదే ఉద్దేశంతో, దూరంగా కలహములు ఎందుకు అనేటువంటి ఉద్దేశంతో అబ్రాము లోతును దూరంగా వెళ్ళమన్నట్టుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. అబ్రహాంను అబ్రహాము లోతును దూరంగా వెళ్ళమన్నప్పుడు లోతు ఇక సమాధానంగా లేదా మనము ఉందాము, ఇంకా లేకపోతే ఇంకా కలహంలో ఏమీ కూడా వద్దు, మనము కలిసి ఉందాము అనేటువంటి ఆలోచన మాత్రము చేయలేదు లోతు. ఆ విధంగా ఒకవేళ లోతు అంటే కలహంలో వద్దు, ఇంకా మనము సమాధానంగా ఉందాము అనేటువంటి ఉద్దేశము కలిగి ఉంటే బాగుండేది లోతు. కానీ అలా చేయకుండా లోతు కన్నులెత్తి సొదొమను చూసినట్టుగా మనము చూస్తున్నాము. లోతు కన్నులెత్తి సొదొమను చూసినట్టుగా మనము చూస్తున్నాము. అది అందంగా కనబడింది అతనికి. సొదొమ ప్రాంతం అంతా కూడా అందంగా కనబడింది. అక్కడ నివసించు లోతు, అక్కడ నివసించుటకు లోతు అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. సొదొమలో నివసించుటకు అబ్రహామును విడిచిపెట్టి లోతు వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాము. దాని యొక్క ఫలితము ఏంటి అనేది మనం ఈరోజు వాక్య భాగంలో చూద్దాము.
లోతు అబ్రాహామును విడిచి పోయిన తర్వాత అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు విశ్వాసగా ఉన్నాడు, ప్రార్థనా పరుడుగా ఉన్నాడు. లోతుకు అబ్రహాముకు కలహంలో వచ్చినప్పుడు అబ్రాము లోతును దూరంగా వెళ్ళి ఉండమని చెప్తాడు. దానికి లోతు సమాధాన పడకుండా, కలహంలో వద్దు అనేటువంటి ఆలోచన చేయకుండా అబ్రహాము ఏదైతే చెప్తాడో ఆ మాట విని తన కన్నులెత్తి సొదొమ వైపు చూసినట్లుగా మనము చూస్తున్నాము. సొదొమ ప్రాంతంలో నివసించుటకు అబ్రాహామును విడిచిపెట్టి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. విడిచిపెట్టి వెళ్ళడము ద్వారా వచ్చినటువంటి ఫలితములు ఏంటి అనేది మనం ఇక్కడ వాక్య భాగంలో చూద్దాము. అబ్రాహామును విడిచి సొదొమే కోరుకునుట ద్వారా లోతు భద్రతను కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క అబ్రాహామును విడిచి సొదొమకు పోవడము వలన లోతు సొదొమ ప్రాంతంకు వెళ్ళడము ద్వారా తన యొక్క భద్రతను కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము పద్నాలుగవ అధ్యాయంలో ఆది కాండము పద్నాలుగవ అధ్యాయంలో లోతు అబ్రాహామును విడిచి తన గుడారమును సొదొమ దగ్గర వేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. లోతు అబ్రాహాము అబ్రహాంను విడిచి ఇక సొదొమ ప్రాంతంలో తన యొక్క గుడారాన్ని వేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. సొదొమ చెరపట్టబడిన సంఘటన ఉంది ఇక్కడ పద్నాలుగవ అధ్యాయంలో మొత్తం కూడా సొదొమ గొమొర్రాలు చెరపట్టబడినటువంటి సన్నివేశము, సంఘటన ఈ యొక్క పద్నాలుగవ అధ్యాయంలో మనకి వివరించబడినది. లోతు అతని ఆస్తిని అదేవిధంగా సమస్తము కూడా చెరపట్టబడ్డట్టుగా మనము ఈ యొక్క ఆది కాండము పద్నాలుగవ అధ్యాయంలో చూడగలుగుతాము. అబ్రాహామును విడిచిపెట్టి ఇక సొదొమ కోరుకోవటము వలన లోతు భద్రతను కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. లోతు యొక్క గుడారంను సొదొమ దగ్గర వేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క సొదొమ ప్రాంతం అంతా కూడా చెరపట్టబడినప్పుడు చెరపట్టబడినప్పుడు లోతు యొక్క ఆస్తిని అదేవిధంగా సమస్తము కూడా చెరపట్టబడినట్టుగా మనము చూస్తున్నాము ఆది కాండము పద్నాలుగవ అధ్యాయంలో. అదేవిధంగా ఆది కాండము పద్నాలుగవ అధ్యాయము మనము పన్నెండు నుంచి పదహారు వరకు చూసినట్లయితే, ఎప్పుడైతే లోతు యొక్క ఆస్తిని సమస్తమును చెరపట్టబడిందని అబ్రహాంకు తెలిసినప్పుడు మరలా అబ్రహాము వెళ్ళి రక్షించవలసి వచ్చింది. అబ్రహాము వెళ్ళి ఇక లోతు యొక్క ఆస్తినంతా కూడా తిరిగి తీసుకొచ్చి ఇవ్వడం అనేది జరిగింది. ఇక లోతుకు సొదొమలో భద్రత లేదు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. లోతు సొదొమలో లోతుకు సొదొమలో భద్రత అనేది లేదు. అబ్రహాంను విడిచి సొదొమ ప్రాంతంకు లోతు వెళ్ళడము వలన తన యొక్క భద్రతను కోల్పోయాడు. మొదటిగా తన యొక్క భద్రతను కోల్పోయాడు. రెండవదిగా చూసినట్లయితే అబ్రహామును విడిచి ఇక సొదొమను కోరుకొనుట ద్వారా లోతు తన యొక్క గౌరవాన్ని కూడా కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహామును విడిచి సొదొమ కోరుకోవడము వలన లోతు తన యొక్క గౌరవాన్ని కూడా కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, అదేవిధంగా పద్నాలుగవ వచనము ద్వారా లోతు సొదొమ దగ్గర గుడారంను వేసుకున్నాడు. అతడు అక్కడ గవిని దగ్గర కూర్చున్నాడని మనకు ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము మనకి సెలవిస్తుంది. లోతు సొదొమ దగ్గర గుడారంను వేసుకున్నాడు, అతడు అక్కడ గవిని దగ్గర కూర్చున్నట్టుగా మనము చూస్తున్నాము. గవిని దగ్గర ఉన్నాడు అంటే, గవిని దగ్గర లోతు ఉన్నాడు అంటే ఆ ప్రాంతంలో అతడు పెద్దగా ఉన్నట్టుగా మనము తెలుసుకోవాలి. గవిని దగ్గర ఉన్నాడు అంటే అతడు ఒక పెద్దగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దాని గవిని దగ్గర ఉండడము అంటే అతను ఒక పెద్దగా ఉన్నాడు అనేది అర్థం. అక్కడ సహజంగా మనం చూసినట్లయితే ఆ రోజు అక్కడ ఆ రోజుల్లో పెద్దలు మాత్రమే గవిని దగ్గర కూర్చుండేటువంటి వారు. కనుక లోతు సొదొమ దగ్గర గుడారము వేసుకొని గవిని దగ్గర కూర్చున్నాడని వాక్య భాగము సెలవిస్తుంది. కానీ అక్కడ అతనికి సరైనటువంటి గౌరవము లేదు. పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే వీడెవడో అని సంబోధించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాము. వీడు ఎవడో అని సమ్మ ఇక్కడ పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూసినట్లయితే, పద్నాలుగు వచనం చూసినట్లయితే మనము తొమ్మిదవ వచనంలో వీడు ఎవడో అని సంబోధించినట్లుగా, అతని మీదికి దొమ్మిగా వచ్చారు అని, అతని అల్లుళ్ళు అతని మాట వినలేదు అని మనకి ఆది కాండము ఇక పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది అదేవిధంగా పద్నాలుగో వచనంలో మనకి తెలియజేస్తుంది. ఇక్కడ ఆ లోతు ఎప్పుడైతే అబ్రహామును విడిచి సొదొమ గవిని దగ్గర గుడారము వేసుకొని కూర్చున్నాడో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వీడు ఎవడు అని సంబోధించారు. ఒకటి. రెండు, అతని మీదికి దొమ్మిగా వారు వచ్చినట్టుగా వాక్యము సెలవిస్తుంది. అతని అల్లుళ్ళు కూడా అతని యొక్క మాట వినలేదు అని వాక్య భాగము సెలవిస్తుంది. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిది పద్నాలుగవ వచనముల ద్వారా తనకున్నటువంటి గౌరవాన్ని కూడా లోతు కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. తనకున్నటువంటి గౌరవాన్ని కూడా కోల్పోయాడు, భద్రత అనేది కోల్పోయాడు. లోతు సొదొమను కోరుకోవడము ద్వారా భద్రతను కోల్పోయాడు. అదేవిధంగా తన యొక్క గౌరవాన్ని కూడా కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే లోతు అబ్రామును విడిచి సొదొమను కోరుకోవడము ద్వారా తన యొక్క కుటుంబాన్ని కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము.
లోతు అబ్రాహామును విడిచి సొదొమను కోరుకోవటము వలన తన కుటుంబాన్ని కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనము చూసినట్లయితే సొదొమ పట్టణాన్ని దేవుడు నాశనము చేసినప్పుడు సొదొమ పట్టణాన్ని దేవుడు నాశనము చేసినప్పుడు లోతు యొక్క కుటుంబాన్ని కను కనికరించి బయటకు తీసుకొని వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. దేవదూతలు వెళ్ళి లోతు యొక్క కుటుంబాన్ని బయటికి తీసుకొచ్చినట్టుగా మనము చూస్తున్నాము. కానీ లోతు భార్య వెనక్కకు తిరిగి ఉప్పు స్తంభంగా మారిపోయినట్లుగా మనము చూస్తున్నాము. సొదొమను నాశనము చేయక ముందుకు దేవుడు లోతు మీద కనికరపడి తనను బయటికి తీసుకొచ్చాడు. కానీ వెనుకకు తిరిగి చూడవద్దు అన్నటువంటి ఆజ్ఞను, మాటను మీరి లోతు యొక్క భార్య వెనుకకు తిరిగి చూచి ఉప్పు స్తంభంగా మారినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఇక్కడ ఆమె ఉప్పు స్తంభంగా మాత్రమే మారకుండా, ఇక లోతు భార్య ఉప్పు స్తంభంగా మాత్రమే మారకుండా తన యొక్క కుటుంబము కూడా, తన భార్య ఉప్పు స్తంభంగా మారింది. అదేవిధంగా ఇవన్నీ కూడా ఎట్లా జరిగినాయి అంటే అబ్రహాంను విడిచిపెట్టి దుష్టులైనటువంటి మనుషుల మధ్యలో నివసించుట ద్వారా మాత్రమే సంభవించాయి. లోతు దుష్టులైనటువంటి మనుషుల మధ్య నివసించుటకు ఇష్టపడి అబ్రహాంను విడిచి సొదొమను కోరుకోవడం ద్వారా ఇవన్నీ కూడా మనకి సంభవించినట్లుగా మనకి తెలుస్తుంది. లోతు తన భార్యను కోల్పోయాడు. అంత మాత్రమే కాకుండా తన కుమార్తెలు కూడా నైతిక విలువలను కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. లోతు కుమార్తెలు లోతు ద్వారా సంతానాన్ని పొందినట్లుగా మనకు వాక్య భాగము వివరిస్తుంది. లోతు తన యొక్క భార్యను కోల్పోయాడు, తన కుమార్తెలు నైతిక విలువలను కూడా కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాంను విడిచి లోతు సొదొమను కోరుకోవడము వలన భద్రతను కోల్పోయాడు. తన ఆస్తిని, తన సమస్తమును కూడా వారు చెరపట్టబడి తీసుకొని పోబడినప్పుడు అబ్రహాము తిరిగి రక్షించి తీసుకొని వచ్చినట్టుగా చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే తాను తన యొక్క గౌరవాన్ని కూడా కోల్పోయినట్టుగా చూస్తున్నాము. తన యొక్క అల్లుళ్ళు తన మాట వినలేదు. అంత మాత్రమే కాకుండా వీడెవడో మన దగ్గరికి వచ్చి అనే సంబోధన అనేది, వీడెవడో అనేటువంటి సంబోధన అక్కడ జరిగినట్లుగా మనము చూస్తున్నాము. సొదొమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దొమ్మిగా అతని మీద పడినట్టుగా చూస్తున్నాము. తన గౌరవాన్ని కూడా కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా తన యొక్క కుటుంబాన్ని కోల్పోయాడు. సొదొమను నాశనం చేయకముందుకు దేవుడు లోతు పైన కనికరించి లోతును కుటుంబాన్ని బయటికి తీసుకొచ్చినప్పటికీ కూడా లోతు భార్య వెనుకకు తిరిగి చూసి ఉప్పు స్తంభంగా మారింది. అదేవిధంగా తన కుమార్తెలు నైతిక విలువను కోల్పోయి తండ్రి ద్వారా సంతానాన్ని పొందినట్లుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో.
లోతు యొక్క సహవాసము, అబ్రహాముతో ఉన్నటువంటి సహవాసాన్ని విడిచిపెట్టడము ద్వారా మరి నీ నా సహవాసము ఎవరితో ఉంది? మన యొక్క సహవాసము ఎవరితో ఉంది? విశ్వాసి అదేవిధంగా ప్రార్థనా పరుడైనటువంటి వ్యక్తిని విడిచి దుష్టుల దగ్గరకు జీవించడానికి ఇష్టపడినటువంటి లోతు, విశ్వాసి అయినటువంటి అబ్రహామును, ప్రార్థనా పరుడైనటువంటి అబ్రహామును విడిచిపెట్టి దుష్ట మనుషుల మధ్యలో నివసించుటకు, సొదొమ ప్రాంతంలో నివసించుటకు కోరుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము లోతును. ఆ విధంగా కోరుకోవడం ద్వారా తన యొక్క భద్రతను కోల్పోయాడు, గౌరవాన్ని కోల్పోయాడు, కుటుంబాన్ని కూడా కోల్పోయినట్టుగా మనము చూస్తున్నాము. మనము మన జీవితంలో ఎలాంటి సహవాసాన్ని కలిగి ఉన్నామో, పరిశుద్ధుల సహవాసాన్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. పరిశుద్ధులతో మనకున్నటువంటి సహవాసాన్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. అదేవిధంగా ప్రార్థించేటువంటి వారిని ప్రార్థించే వారిని మన నుండి ఎప్పుడు కూడా మనము దూరం దూరము చేసుకోకూడదు. ప్రార్థించే వారిని, పరిశుద్ధులను మన సహవాసం నుండి మనము దూరము చేసుకోకూడదు. చేసుకోకుండా ఉండాలి. సహవాసము కలిగి జీవించాలి. సహవాసాన్ని పోగొట్టుకున్నటువంటి లోతు విశ్వాసి, అదేవిధంగా ప్రార్థనా పరుడైనటువంటి అబ్రహాం యొక్క సహవాసాన్ని పోగొట్టుకున్నటువంటి లోతు భద్రత కోల్పోయాడు, గౌరవాన్ని కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు. మన సహవాసంలో మనము పరిశుద్ధులతో మన సహవాసాన్ని మనము పోగొట్టుకోకూడదు. ప్రార్థనా పరులతో మనకున్నటువంటి సహవాసాన్ని మనము పోగొట్టుకోకూడదు. పోగొట్టుకుంటే లోతుకు మనం ఇక్కడ ఏమి జరిగిందనేది తెలుసుకున్నాము. మన జీవితంలో మనము మంచి సహవాసము కలిగి మంచి సహవాసము కలిగి పరిశుద్ధులతో సహవాసము కలిగి ప్రార్థనా పరులతో సహవాసము కలిగి జీవించే వారంగా ఉందాము. కలహము రావచ్చు, కానీ అది కలహాన్ని సమాధానంగా మార్చేటువంటి శక్తిమంతుడు మన దేవుడై ఉంటున్నాడు. కనుక కలహము అనేది మన మనసులో వండుకో ఉంచుకోకుండా సమాధాన పడేటువంటి వారంగా మాత్రమే నిత్యము ఉంటూ సహవాసాన్ని కలిగి ఈ లోకంలో జీవించేటువంటి వారంగా ఉందాము. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆమేన్.